అయితే పూడూరు అనిల్ అనే ఒక పర్సన్ మొగన ఆడన తేడన?
అత్తరు సాయి బూరారా.
అరే ఒక విషయం రా, పూడూరు అనిల్ గారిని తిట్టాలంటే అరే అవల కూడా అనాలనా, ఏంది అవల పూదాన అనాలనా?
నా మీద ప్రేమలాగుంటేను కాళ్ళకు కడియాలు చేయించి ఇవ్వరాదా?
చెప్పురా, నిజం చెప్పు.
ఓకే.
వైజాగ్ సత్య గారు నిన్ను వేసిండా, నువ్వు వైజాగ్ సత్య అని వేసినావా?
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ
వేస్తా. ఇనువే వేయమంటున్నావు, వేస్తా. వేసి వేసి వేసిన తర్వాత పియ్య అంటే అనుకో, నోట్లో పెట్టుకుంటావా?
లాంటి దాన్ని, గుప్పెడు మనసు దాన్ని.
నీ గుద్ద గులాం, నీ గుద్ద మీద గులాబ్ జామ్ వేసి స్పూన్ తో తినాలని ఉంది.
వయ్యారి నేనే వై
ఏ మొత్తం ఇట్లా ఇట్లా ఏంద్రా పై ఇటు కర్రెగా ఉంది, ఇటు కర్రెగా ఉంది.
ఏంటి?
బాబు బాబు బత్తాయి పండు ఇస్తా, పిపి బొప్పాయి పండు ఇస్తా.
అదిరా ఇప్పుడు నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమా, పైన ఉన్న లాలీపాప్ అంటే ఇష్టమా?
అత్తరు సాయి బూరారా.
నాలుగుతావా? నాలుగుతా
నా ఆఖరు నేను చీకను రెండు లేవు.
చీకులే నాకు లేదు.
లేదు.
ఐస్ క్రీములు నిజం చెప్పు.
నిజం.
మీ అక్క ఉప్పల్ మీద
వావ్, తోడలు మెత్తగా ఉన్నాయి.
ఓమ్మో మెత్తగానే ఉంటాయి రా. ఏమనిపిస్తుందిరా? అయ్యా
Oh my God, oh my God. బావా నీ బీరు పెట్టురా నా నోట్లో, నీ నురుగులు కార్చిన పెదాల మీద ఆ మీద ఆ.
సిన్సియర్ లవర్ ఉండారా?
ఏ లే, నాకు ఆ లవర్లు ఇవ్వలేదు.
సిన్సియర్ ఓన్ మెయింటైన్ చేయ, ఓడొచ్చినా చీకు పంపించడే.
లేరు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో.
వీడు దయాలతో కూడా వేయించుకునేటట్టుండ్రు ఆ నాయన.
ప్రేత పిశాచి ఇది. నువ్వు ఆగు.
అంత కసి మీద అంత కామంతో ఉన్నాడు. పెద్ద మనిషి ఎప్పుడైనా?
నేను పెద్ద మనిషి జస్ట్ 1 year అవుతుంది. మొన్ననే కూర్చుని పెట్టి
1 year అయితే అప్పటి నుంచి విస్పర్లు వాడుతున్నావా లేకపోతే బట్టనేనా?
చిచ్చి వాడు నాకెందుకు విస్పర్లు, నాకు విస్పర్లు వద్దు.
కాటన్ క్లాత్లేనా?
జారే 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 నా సిల్కు సీరే జారే.
సో గాయస్ ఇగో ఈడ నీకు ఒకటి చూపిస్తాను, ఇగో చూడు. అయ్యా ఏం చేస్తున్నారు? అయ్యా ఏం చేస్తున్నా గాడిది? అగో
పట్టుకో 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 వన్ పట్టుకో పట్టుకో.
ఫేమస్ కాదు. ఏం చేస్తున్నా?
అరే
ఏం చూడు గైస్, చూడు గైస్, దొంగ.
ఇన్ ఇంటర్వ్యూ సార్, ఇన్ క్వశ్చన్
ఈయన ఇంటర్వ్యూ కూర్చోబెట్టాలి ఇప్పుడు. గాయస్ ఇగో వీడు ఏం చేస్తుర్రా ఇద్దరు? ఏ నిజం చెప్పరా, ఏం చేస్తున్నారు? ఏ నిజం చెప్పరా, దొంగ ఈడు.
అమ్మో
అమ్మ నాయన, అరే ఎంత ఇచ్చిండ్రా పైసలు? పైసలు ఎంత ఇచ్చింది చెప్పరా రే?
నాకు ఎంత ఇవ్వదు.
ఏ అని పట్టుకోపో, అని పట్టుకోపో చందు, చందు అని పట్టుకోపో, అని పట్టుకో, అని పట్టుకో.
ఏ కెమెరా ఆఫ్ చేయి, కెమెరా ఆఫ్ చేయి, కెమెరా ఆఫ్ చేయి.
అరే ఏం చేస్తారా మీరు చెట్లల్లా? ఇక్కడ ఇక్కడ చూపి. అమ్మ ఏం చేస్తుర్రా?
సెట్లలో సరసం చేస్తాడు.
అయిపోయిందా పని?
ఏం లేదండి, మేము ముచ్చట్లు పెట్టుకుంటున్నాం.
అయిపోయిందా?
ఏం చేస్తలేము.
ఏయ్ పని అయిపోయిందా? ఏ మీరే చెప్పాలి గాయస్.
ఏం పంటరా?
ఏమో చేసిరా? నీకు ఇటు చేసినా ఇంక నువ్వు చేసినావా?
ఏం లేదు, ఎవరికైనా చేయలేదు, చేయలేదు.
ఏ ఓ అమ్మ ఇగో ఇంటర్వ్యూలో వస్తాడు అంతా. ఏయ్ రారా, ఫస్ట్ నేను ఇంటర్వ్యూ చేయాలి. ఏయ్ నువ్వు వస్తావా రావా? ఏయ్ నడిచేద్దా. కిరా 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 బాబు లంజాడకాలు ఎంతురు దొంగ కొడుకులు. ఏయ్ ఇక్కడ రావాలి, ఏ నువ్వు రావాలి. ఏయ్ కిరా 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 తొందర రావాలి. అమ్మ లంజాడకాలు దెంగుతురు కొడుకులు, చెట్ల సాటుగా జిప్ప కొడుతున్నాడు. అమ్మ రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఇగో ఈ ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ చేస్తున్నాము, చూడుర్రి ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరు. ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ vijaymudhiraj. ఈ రోజు అయితే మన దగ్గర ఒకటి జమ్మలక్కడి జార్మిఠాయి ఉంది.
అమ్మోయమ్మాయమ్మ ఏం కొలుకుతున్నారు? గుమ్మ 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 గుండె.
మనల్ని ఐస్ క్రీమ్ ఇంటర్వ్యూ చేయమని చాలా మంది కామెంట్ చేశారు అనమాట. ఈ నవ్వుల సీలు అమ్మో లంజ నవ్వినట్టే నవ్వుతాడు.
ఐస్ క్రీమ్ అంటే ఏంటి? వేస్ట్ పిల్ల ఐస్ క్రీమ్ ఇంటర్వ్యూ అంటున్నావు. నార్మల్ ఇంటర్వ్యూ కదా ఇది.
ఐస్ క్రీమ్ తినవా నువ్వు?
నేను ఇప్పుడు తినట్లేదు, బంద్ చేసిన.
చీకుతాడు తినడు. ఐస్ క్రీమ్ జుప్ప కొట్టు.
చీకట్లేదు, తినట్లేదు.
ఎందుకు?
నేను బాగా
ఏయ్ లంజ నాటకాలు తినదు. ఒకప్పుడు మంచి జుప్ప కొట్టదంటే ఐస్ క్రీమ్
లే, జుప్పలేదు, ఈ వద్దులే.
నాలుగుతావా? నాలుగుతా
నాకరు నేను చీకను, రెండు లేవు, లేదు.
చీకులే నాకు లేదు ఐస్ క్రీములు. నిజం చెప్పు, మీ అక్క ఉప్పల్ మీద
నిజం. మా అక్క కాదు, మా అక్క కాదు, మా అన్న, మా అన్నయ్య అక్క కాదు.
లైవ్ రా మీ అక్క, మీ అన్నయ్య కార్పొరేట్లో ఉందా? ఏమో
4 feets.
4 ఇంచా 4 ఫీట్సా? 4 ఫీట్స్ అంటే ఏ సట్టు
నిన్ననే ఒకటే రూమ్, నిన్న ఒకటే రూమ్ లో ఉన్నాం, చూసిన. ఉప్పల్ బాలున్నది ఫేమస్ చూపెట్టింది.
చూపించిండా? నల్లగా ఉందా తెల్లగా ఉందా?
తెల్లని అంటే ఎంత తెల్లగా ఉన్నా అక్కడ నల్లగానే ఉంటుంది కదా.
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
నల్లగానే ఉంటుందా? నీకు ఎట్లా కనిపిస్తుంది తెల్లగా ఉందా?
ఏ బట్టలు ఇప్పుడు నా బట్టలు చేంజ్ చేసుకున్నాక చూడనా
సరే, మీ ఉప్పల్ బాలు నాకు జీకినావా ఎప్పుడన్నా?
చెప్పు, వేస్ట్ పాడుకో.
నువ్వే అన్నావు కదా రాత్రి బట్టలు ఇప్పి చూపించిందని.
అత్తరు సాయి బూరారా.
లేదండి, మేము మొన్న బోనాలు అయినాయి కదా, సేమ్ రూమ్ లో లాడ్జ్ లో ఉన్నాము.
చూపించింది నీకు తీసి.
చూపెట్టలేదు, చూపెట్టలేదు.
ఏ ఇప్పుడే అన్నావు చూసినా అని చెప్పేసి. సరే, మీ ఉప్పల్ బాలు నాకు లేచినప్పుడు నీకు నోట్లో పెడతాడా ముక్కులో పెడతాడా?
మేము పెట్టుకోము, అలా చేసుకోము. మేము పతివ్రతలం ఇద్దరు.
రే కర్ణా, చంపేద్దారా, వీళ్ళంతా మారర్రా.
ఇది ఆడు చిక్కడు, అది నువ్వు చిక్కు, పతివ్రతలు అంతేనా?
ఎవరని చీకరు. అవును, పతివ్రతలం
ఓళ్ళు ఓళ్ళు చిక్కోరు, చూసుకుంటారు అంతే.
చీకోం, చిల్లు చూసుకో.
మరి నేను మీ అన్నకు చూపించిన ఉప్పల్ బాలకి?
మేము ఓలుకోం అట్లా చేయమండి. ఒక అన్నదమ్ములు ఎట్లా చేస్తారా?
అయ్యో అలా కాదు, ఇంటికి రా అన్నట్టే మాట్లాడతాడు ఈడైతే. అయితే ఫస్ట్ అయితే ఇంటర్వ్యూలో పోదాం.
ఓకే, పూడూరు ఫేమస్ అని హవాకేరా.
పూడూరు అనిల్. ఏ ఫేమస్ అంటే గొల్లి పలుకుతుంది. ఫేమస్ ఏడంగా ఫేమస్ అయినా అమ్మ నువ్వు?
ఏ మా ఊరికి నేను ఫేమస్, మా ఊరికి నేనే ఫేమస్ రా, దొంగ పాడుకో.
మీ ఊరికి ఫేమసా?
అవును.
అత్తాపూర్ పిల్లర్ నంబర్ 377 దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ. ఓర్రా.
అయితే పూడూరు అనిల్ అనే ఒక పర్సన్ మొగన ఆడన తేడనా?
అవును, మొగనే. మొగనే.
మొగజాతి ఆనిముత్యమను.
అవును, నేను ఆనుముత్యం.
మరి శకలేంది అన్ని జజ్జనక
ఇది మొన్న బోనాలైన ఈవెంట్.
అది బోనాలు కాదురా, శకలేంది ఇట్లా ఇట్లా తిప్పుతున్నావే, చలిజ్వరం ఇట్లా పట్టిందా?
ఈవెంట్కి నిన్ను చూడంగానే పట్టింది బావా.
అత్తరు సాహెబ్ మంచోడమ్మా, మస్తుగా నచ్చిండే.
నన్ను చూడంగానేనా? నా కాడ ఏం నచ్చిందిరా నీకు?
ఏదో అప్పుడు
ఏం చూస్తున్నారు?
అదే కనిపించింది.
అదే పండుకుంది రా ఆయన.
అత్తరు సాహెబు రారా, నా రింగుల రాజా.
పాము అనుకుంటాడు, పాము కనిపించింది అంటాడు. సరేరా, అంతేనా?
ఏమోలే, ఆ పాము పని చేస్తుందో లేదు.
పని చేస్తుందా మరి? చెట్లలోనే ఉన్నావు మళ్ళీ. చెప్పిన ఒక ఇగో ఎడమ ముక్కలు పెట్టింది అనుకో, నోటి నిండా పిచ్చలు నిండాలి.
అందుకే చి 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 ముక్కలద్దు బావా, వద్దు అక్కడ పెట్టుకున్నా.
ఎందుకు చెవులలో పెట్టనా?
వచ్చి ముక్కల చెవులద్దు, ఏదన్నా మంచిగా అటు.
ఎందుకు మరి ఎండ పెట్టాలి? అదే ఏంటే గీచకరా నాయన గాడిదలో ఇంత. అరే ఏంద్రా ఇవి? ఇగో ఇగో ఒకసారి చూపి గుద్ర పెట్టుకుంటే గుచ్చుకోరు
ప్రేమలాగుంటేను నడుముకు వడ్డాను చేయి.
అంత మరి.
నేను గుర్తు పెట్టుకోను, అలా పెట్టుకోను. ఇది స్టైల్గా మోడర్న్గా నేను సెలబ్రిటీ కదా, అందుకలా పెట్టుకున్నా.
ఒక ఏలుకు అది ఉండాలిగా, కటింగ్ చేసి ఉండాలిగా. ఏది
కటింగ్ లేదు, నేను పెట్టుకోనండి.
ఏ ఆడవాళ్ళు మంచిగా అట్లా
చూడండి చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు లేని అని చెప్తుండు, అట్లా ఏం లేదు.
కుచ్చుకుంటుంది. అరే ఇన్ఫెక్షన్ అవుతుంది రా గాడిది, గుద్దంతా ఖరాబ్ అవుతుంది.
నేను అట్లా చేసుకోను. లేదు చూడండి ఫ్రెండ్స్.
సరే నువ్వు మొగోనివి కదా, బాగా లేచినప్పుడు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఎన్నిసార్లు కొట్టుకుంటావు?
అవును, నాకా ఇప్పుడు కొట్టుకోవట్లేదు, గ్లామర్ అవుతుంది. కొట్టుకుంటే అంతా డల్ డల్ అవుతుంది ఫేస్, అంతా బాగోదు, అంతే డల్గా ఉంటుంది.
కొట్టుకుంటే కొట్టుకుంటే ఎందుకు డల్ డల్ అవుతుందిరా? అగో మావాడు చూడు, అగో ఎదురుకున్నాడు, ఇప్పటికి 4 సార్లు కొట్టుకున్నా, ఎంత హ్యాండ్సమ్గా ఉండు చూడు.
నొప్పంటూ భయపడతానా, తీపి గాయాలు చేస్తున్నా.
నేనేమన్నారా ఎప్పుడన్నా ఇట్లా అంటే ఏంది ఏంది అర్థమైంది చెప్పు నువ్వే.
నేను అంటే దాని మీనింగ్ చెప్పురా,
చీ చీ అంటున్నావు అంటే ఏంది ఇట్లా అంటే ఏంది?
నాకు తెలియదు దాని మీనింగ్ ఏంటి, దాని మీనింగ్ ఏంటి?
ఎప్పుడన్నా జురినావా ఎత్తు?
నేను వేస్ట్ పడకు, నువ్వు దరిద్రంగా ఉండు మరి.
ఎందుకు ఒప్పలిచ్చి ఇట్లా ఇట్లా ఒప్పలిచ్చు జురినా ఎప్పుడన్నా?
నేను అట్లే అంత చిల్లర చేయలేదమ్మా.
ఈ ఏళ్ళు ఇట్లా పెట్టినావా ఏందల్లా?
నేను ఏదైతే నీకు అలవాటు, నువ్వు ఎంతమందికి పెట్టినావు? నువ్వు నాకే
ఓ అమ్మ దీని కూడా ఇంత పొడుగున్నాయరా ఏళ్ళు.
నేను అడిగిందని చెప్పు, నువ్వెంతమంది నాకినావు?
నీ ఇంటర్వ్యూ నిన్ను నేను చేస్తున్నా, నెక్స్ట్ నీ ఫోన్ పెట్టుకో, నన్ను ఇంటర్వ్యూ చేయి.
లేదు, నేను అడిగిన నువ్వు ఆన్సర్ ఫస్ట్, నువ్వెంతమంది నాకినావు?
మన నాకు ఉండదు, నువ్వు కూడా ఉంటుంది.
నువ్వుకేవా? ఓకే
ఏ నువ్వు కూడా ఉంటుంది రా, నువ్వుకేవా కాదు, నాకు లేదు, ఓన్లీ నువ్వు కూడా.
ఓకే.
అయితే చెప్పు, ఇప్పటి వరకు ఒక అమ్మాయినన్నా వేసినావా?
లేదు, చేయలేదు. నేను
వేసినావా అంటున్నారా అబ్బాయి, నాకు కాదు.
నాకలేదు, చేయలేదు, ఎందుకంటే నేను పతివ్రతుణ్ణి.
పతి వ్రతునువా ప్రతి వ్రతవా?
పతివ్రతుణ్ణి, సారీ వ్రతను కాదు.
పతివ్రతుడు పరమాణం అంతా తెల్లారిందాకా సల్లా లేదంట. నీ అసలు దరిద్రం ఉండనే ఉంటుంది అది.
చల్లారకపోయింది, అట్లనే ఉండను, ఒప్పుకోను నేను.
అంటే దరిద్రం ఉండ అంటే ఒప్పుకుంటావు. దరిద్రం దరిద్రం ఉండ అనొద్దు నేను, దరిద్రం ఉండబాడుకోవాలన్నా.
లేదు,
గడ్డ మీద మరి కండు సీమలున్నాయి.
తేడ పెట్టాలో బాబా.
సత్యంగా చెప్పు, మీ ఉప్పల్ బాలు మీద ఒట్టే చెప్పు, నిన్న ఎంతమంది ఐస్ క్రీమ్ చేసి?
నేను ఎవరితో ఐస్ క్రీమ్ చేయలేదు.
ఏ నిన్న మీ బాలన్న మీద ఒట్టే చెప్పు.
వాళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నా, నాకు అలాంటి ఉద్దేశం ఏం లేదు. ఎవరిది ఐస్ క్రీమ్ చేయలేదు.
ఇవాళ నాకు చేసావా?
చేయను.
ఎందుకు
నేను చేయను. నేను బాలన్న అఫీషియల్గా ఉంటాం ఫ్రెండ్స్.
ఎందుకు?
ఇన్స్టాగ్రామ్ లో ఈ బాడుకోవాలి చిల్లర అంత ఎప్పుడు చీకుడు నాకుడు పెట్టుడు కూర్చుడు ఇవే కావాలి మాకు.
ఏ నోట్లోనే ఏడుస్తారా?
అలా వద్దు.
అది
చీ
బయట నోట్లోనే పోస్తా.
వద్దు, నువ్వు వేరే నోట్లో ఎవరైనా పోసుకో.
అంతేనా?
బాపట్ల దుర్గని సెట్ చేస్తాను దాని నోట్లో పోయి.
ఏమో నాకొద్దురా నాయనా.
అది కసుగుంది మధ్య ఇన్స్టాలో బాగా చూపెడుతుంది పెట్టుకొని.
అవేం మాటలురా, అవేం మాటలురా,
అయితే మీ ఊర్లో కూడా నాకు కామెంట్ చేసిండు. ఏమని చేసిండు తెలుసా? బీరు సీసా బీరు తాగుదాం దా అని చెప్పేసి బీరు తాగిన తర్వాత బీరు సీసా కూడా కూర్చోమంటున్నాడు అంతలు ఇవ్వకపోతే. నిజం చెప్పురా.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
అరే అడగడం మర్చిపోయినా, వైజాగ్ సత్తే ఒకరోజు నిన్ను రేపు చేద్దాం అనుకున్నట్టుగా.
నన్ను చేయడు, మేమేం చేసుకుంటాం ఇద్దరం, అంత లేదు
ఏ కథలు నీకు ఓ రోజు రేపు చేద్దామని చూసిండట, అది నిజమా అబద్ధమా?
లేదు. వైజాగ్ సత్య నిన్నే కావాలన్నాడు.
నన్ను కావాలని అన్నాడు కాదురా భయ్, నిన్ను రేపు చేసిందంట.
నాకు మొన్న ఫోన్ చేసిండు, విజయ్ ముదిరాజుని సెట్ చెయ్యి ఒక నైట్ కి అని. వైజాగ్ సత్య నన్ను అడిగింది. నేను అట్లా ఏం అడగను.
నేనేమన్నా ఆడదాన్నా సెట్ చేయనీకే?
నువ్వు అట్లనే అడిగి నిన్ను అడిగిండు, నన్ను ఏం అనలేదు.
అదే రా, నేను ఆడదాన్ని కాదుగా.
ఏమో నాకు డౌట్.
అంటే నేను ఆడదానని నీకు డౌట్ వస్తుందా? మరి నీ ముక్కులు ఏందిరా గట్లే పాము పడగలేకనే ఉన్నాయి నన్ను ముక్కులు ఇట్లా ఇడుచుకొని.
నాకు మరి
ఓ నాయన మీరేం తాగుతారు ఆ గాడిది?
బిడిది బిడిద బిడిది బిడి నీ చెయ్యే ఎత్తు బాల.
అరే నిజం చెప్పు, ఇప్పుడు బాలుగాడు ఆపరేషన్కి ఇప్పుడు చాలా మంది అందరు ఆపరేషన్లు చేయించుకుంటారు. బాలుగాడు ఆపరేషన్ ఎప్పుడు చేయించుకుంటాడు? సత్యగాడు ఎప్పుడు చేయించుకుంటాడు? నువ్వు ఎప్పుడు చేయించుకుంటావు?
మేము ముగ్గురం చాలా టైమ్స్ చెప్తున్నా, నేను ఎప్పటికీ మారము, అట్లా సర్జరీ చేయించుకోము.
ఈ లెమన్ దడ్డుతోనే తిరుగుతావు
అవేం మాటలురా, అవేం మాటలురా.
రోజు.
నువ్వు చూసినావా ఉప్పల్ బాధలు ఇవ్వదు సత్య లేవు నాలో, నీకు ఎట్లా తెలుసు?
అరే ఇప్పుడు లైవ్లో నువ్వన్న లేపు, నేను లేపుతా.
నేను లైవ్లో అలాంటివి చెయ్యనండి. ఓ my God, చెయ్యను నేను.
ఎందుకు మరి?
అమ్మో
అది మరి లేవని చెప్పరాదురా, ఒప్పుకోరాదురా.
నేను ఒప్పుకోను. నేను ఇప్పుడు ఓయే తీసుకున్నా బాగా వెళ్దాము చూసుకుందాం అని లెవెల్ కోవాలి. ఇప్పుడు కెమెరా ఆఫ్ చేసినాక వెళ్దాం నెక్స్ట్.
ఓయోలోగా ఓ నీకు ముంగడ చెప్పనే లేదు, వెనక దాంట్లో ఏం పెడతావు రా? ఎరిగిన దాంట్లో.
చెప్పుడు వద్దు, చెప్పుడు వద్దు. చూసుకుందాం ఇద్దరం, జస్ట్ చూసుకుందాం, చేసుకున్నాడు వద్దు.
సరే సరే సరే, ఒక్క నిమిషం ఆగు, వేస్తా. ఇనువే వేయమంటున్నావు, వేస్తా. వేసి వేసి వేసిన తర్వాత పియ్య అంటే అనుకో, నోట్లో పెట్టుకుంటావా?
లాంటి దాన్ని, గుప్పెడు మనసు దాన్ని.
ఇగో నీ కామెంట్ ఏ ఆపరావే, నీ కామెంట్లు నేను చదువుతా, దానికి రియాక్షన్ ఇవ్వాలి. ఇగో చదువురా, ఏందో చదువురా. ఏయ్ కథ లేకు, నువ్వే చదువు.
ఏంటది?
ఇదేంది?
ఒరే వేస్ట్ బాడు ఉప్పల్ బాలు కానీ కేక్ నాకని పెట్టిర్రు.
చెప్పురా చదువురా.
వాడు మా అన్నయ్య వేస్ట్ బాడుకో, అట్లా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి.
అరే రాజు, ఉప్పల్ బాలు కేక్ నాకినామని అడుగుతుండు.
నేను నాకలేదు, మేము అట్లా కాదు వేస్ట్ వాడు. నువ్వే ఆ చుప్పలు బాలు కానీ ఇంత చేయకు.
కిరణ్ కుమార్ బాటిల్ తీసి నీ గుద్దలో పెట్టుకోరా ఫాల్ కొడకా అంటుండు నేను.
మా అన్నది
కిరణ్ కుమార్ గాడు.
నీ గుద్దల్ని పెట్టుకోరా ఫాల్తు కొడక.
ఓ కిరణ్ కుమార్ గారికి అంటున్నా బే, పేరు చెప్పు బే.
వేస్ట్ బాడుకో. ఒరే కిరణ్ కుమార్ ముండ కొడక, నీ గుద్దల్ని పెట్టుకో.
ఆడు గుద్దలో పెట్టుకోడు. ఒకసారి వచ్చిండు అనుకో ఆడు అని జుప్ప కొడతావా?
చెప్పు తీసుకుని కొడతా బాడుకో.
జుప్ప.
చిచ్చి
మీద ప్రేమలాగుంటేను నడుముకు వడ్డాను చేయి.
ఇగో ఇంకో కామెంట్. అంత సోహెల్ గాడు అంటుండు, అంత ఓకే కానీ నీ ముక్కులో పెట్టిన ముక్కు అంత రావైంది అంటుండు.
ఒరే వేస్ట్ బాడుకో, చెప్పుతాను కొడతా బాడుకో. నేను ఒక సమంతలాగా ఉంటా ఫేస్ కట్టు.
ఎందుకు? ఉమ్మో నాయనా చచ్చిపోతున్నా సమంత.
అలా
ఇది కొట్టట్లా, ఇట్లా కొట్టరా సపోర్ట్. అట్లా కాదు, ఇట్లా అంటావుగా ఇట్లా.
నేను అనను, నేను అలా అనను. బాలన్న ప్రమోషన్ చేసినప్పుడు ఇలా అంటాడు, నేను అనను.
నీకు వస్తుందా?
నాకు రాదు, నాకు అలా రాదు, రాదు.
అరే నాకు వచ్చినట్టు కూడా రాదురా నీకు. కొట్రా నువ్వు, నువ్వన్న కొట్టరా, నేనన్న కొట్టరా.
వెళ్దాం పదక నిల్చుందాం.
ఏ అవన్నీ కాదు కానీ కాదురా మరి ఆడు అంటుంటారా భయ్ సులేమన్. ఇగో రౌడీ వినయ్, రౌడీ వినయ్ ఒక కామెంట్ పెట్టిండబ్బా, హైలైట్ కామెంట్. ఏం చదువురా, నువ్వే చదువురా. ఏ చదవారా లంజానకాలు ఇంకా.
ఒరే వేస్ట్ పడకు బ్రో, నువ్వు కొట్టుకుంటావా ఫింగరింగ్ చేసుకుంటావా చెప్పు బ్రో అన్నాడు.
చెప్పురా.
ఏంటిదిరా అది?
అయ్యో వినయ్, రౌడీ వినయ్,
నేను అలా వేస్ట్ పడక చెప్పాను. నేను కొట్టుకుంటే ఏంది, చేసుకుంటే నీ గుద్దెన్ని వస్తుందిరా,
ఫింగరింగ్ చేసుకుంటావా కొట్టుకుంటావా అని అడుగుతుండు. నువ్వేం చేస్తావు?
నేను కొట్టుకుంటా.
కొట్టుకుంటావు. కొట్టుకొని పడ్డ తర్వాత ముఖాన్ని పెట్టుకుంటావా, ఏం చేస్తావు?
లేదు ముఖానికి పెట్టుకుని కింద వారెత్తే బట్ట ఒకటి ఉడతా, లేకపోతే నువ్వు వచ్చి నాకు అసలుగా.
అంతేనా? కొట్టుకున్నాక. రౌడీ బాయ్ వినయ్, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటున్నా. అరే నిజం చెప్పురా, ఈ గోర్లు పుసుకున్న గుద్దలో గుచ్చుకుంటే ఇన్ఫెక్షన్ కాదురా?
నో అండి, ఇది నేను స్టైల్ అంటే నాకు ఇష్టం. చూడండి నా నెయిల్స్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఎప్పుడన్నా ఏళ్ళకంటే
నో ఎందుకు నాకు ఈసారి అంటే అప్పుడు చెప్తుంది, నేను నోట్లో పెడతా,
ఏళ్ళు పెట్టుకున్నా నేను అదే అంటే నిన్ను వేస్తే అది అలాంటితో నాకు అని అడుగుతున్నా.
నీ నోట్లో పెడుతుంది నెక్స్ట్ టైం అంటున్నప్పుడు రా.
అరే రాకేష్ గారు అంటుడు, పూడూరు అనిల్ గారు నీ గుద్దల బెల్లం పెట్టి మింగాలంటుంటాడు. బెల్లం పెట్టి మింగుతాడట.
ఓరే వేస్ట్ బాడుకో, నిన్ను కుక్కలు దింగ.
ఓ ఏయ్ రాకేష్ గారిని చెప్పురా, రాకేష్ 37.
ఒరే రాకేష్ 37, నిన్ను కుక్కలతో చేపిస్తా బాడుకో, బాగా ఓవరాక్షన్ చేయకు,
ఇగో రవిగాడు మాటలు తీసి నీ కుత్తలో పెట్టుకోరా దరిద్రం కూడా కొడుకు అంటుండు
నువ్వే పెద్ద దరిద్ర బాడుకో.
రవిగాడు. కరీంనగర్ లో రాకేష్ 37 ఆడే మళ్ళా కరీంనగర్ లో బిర్యానీ తిని చెట్టు కింద పడేసి నీ గుద్దు అంటున్నాడు.
ఒరే నీ నా మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది బ్రో, వేస్ట్ బాడుకో. నీకు ఎప్పుడు దెంగుడు కూర్చుడే రారు ఒక రోజు నా ముంగటికి రా బాడుకో, నీ సంగతి చెప్తా.
ఇగో రాకేష్ గాడు 37 మళ్ళా ఆడే.
ఒరే
ఇగో అనిల్, ఇగో నీ గుద్ద గులాం, నీ గుద్ద మీద గులాబ్ జామ్ వేసి స్పూన్ తో తినాలని ఉంది.
ఒరే ఒరే నువ్వు మనిషివేనా? వేస్ట్ బాడుకో.
అరే అవకాశం వస్తే రాకేష్ 37 గానికి తినబెడతావా?
చెప్పుతారు కొడతా, వేస్ట్ బాడుకో. నువ్వు ఏంట్రా పిచ్చి పిచ్చి కామెంట్లు?
గుద్ద మీద గులాబ్ జామ్ వేసి చెంచాతో తినడేంద్రా?
ఇంత కరువులు ఉన్నవేంద్రా? ఇంత కరువులు ఉన్నవారు వేస్ట్ బాడుకో నువ్వు.
కాదు బే, గుద్ద మీద గులాబ్ జామ్ వేసి చెంచుతో తింటారు రోడనా?
సరే రా బేబీ, తిందురా, నీకు అంత కోరిక ఉంది కదా, రా, నేను రెడీగా ఉన్నాను.
అన్న ఇంత గుద్ద కూడా కలుపులేదు.
సరే దా రా రాకేష్.
అరే ఎక్కడ రాకేష్ గారు రాయుడు? బషీర్ మాస్టర్ కింద బస్తా లేదురా, కుదురు.
బషీర్ మాస్టర్, బషీర్ మాస్టర్ కుందిరా బాడుకో.
అయ్యా ఓ రాయుడు మానవ సాగర్ అంట.
ఒరే బషీర్ మాస్టర్ జీకుదురా, ఏం మాటలు మాట్లాడుతున్నా వేస్ట్ గా. బషీర్ మాస్టర్ మంచోడు పాపం.
ఏ మంచోడు, చాలా మంచోడు బషీర్ అన్న. ఇగో అరే వద్దురా, ఇది వద్దురా, లంజవాడు గింజవాడు అంటుండ వద్దురా. అరే నిన్ను జర నిన్ను గౌరవం ఉందిరా నీ మీద. దిల్సుకున్నారు రారా, నీతో పని ఉంది, మా ఫ్రెండ్ గారిని కాటేసి పోదు రా అని అడుగుతుండవాడు.
ఓకే బాబా వస్తున్నారా? ఇక్కడ దిల్సుఖ్నగర్లో ఎక్కడ ఉంటావు అడ్రస్ పెట్టి వస్తున్నాను.
అరే మీరు నువ్వు ఉప్పల్ బాలుగాడు ఇంకోడు హాయ్ అండి, నన్ను కాటేయండి, నన్ను మింగేయండి, నన్ను నూకండి, పొడవండి అంటారు. కాటేసుడు అంటే అర్థమైందిరా?
కాటేయండి అంటే అర్థం నీకు తెలియదా? మళ్ళీ కొత్తగా అడుగుతున్నావు.
అరే నాకు తెలియకనే అడుగుతున్నారు అబ్బాయి, జనాలు కూడా అడుగుతారు. ఏ కాటేసుడు అంటే అది ఈడేమన్నా పామా లేకపోతే ఇంకేందని అడుగుతారు.
పామంటే ఆ పాముతో కాటేయడం అన్నట్టు, ఆ పాము అన్నట్టు.
ఆహా
బస్ అని దూరానికి కాటేయాలి.
అమ్మా అరే మా పాములలో ఇసం లేదురా నాయన. అరే అరే గుంటి నాగరాజు గాని పాములు ఇసం ఉందారా?
నీది ఎప్పుడో పోయింది విషయంలే. నాకు తెలియదమ్మా.
ఏ కథలు లేవు.
గుంటి నాగరాజు నేను అన్నయ్య అని పిలుస్తాను, నాకు అంతా తెలియదు ఆయన గురించి.
పొద్దుగాలనే నైట్ పోయి బావాని చుప్పకొట్టు జుజు అని.
లేదు లేదు, నాకు నచ్చాడు. I don't like.
సరే నీకు జుప్ప కొట్టాలనిపిస్తే నీకు ఎన్ని ఇంచులు అయితే పర్ఫెక్ట్?
ఛీ, నేను అలా కొట్టాను.
కథలు దింగకుండా నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు.
నో నో నో, నాకు అలా నచ్చదు.
ఏ ఇందాక అన్నావా చెప్పురా, ఏ నిజం చెప్పురా. ఏంటి
అమ్మో నేను పాతివరా, నాకు అలాంటివి నచ్చదు.
గింతుంటే సరిపోతుందా? గింతుంటుంది,
నాకు వద్దు అలా, నాకు అర్థం, నేను ఆ టైప్ కాదు, నేను అట్లా చెయ్యను.
గింత ఉండాలేమో.
చిచ్చి, నాకు ఏమొద్దు ఏమొద్దు, నువ్వే పెట్టుకో.
ఇంత కుక్కసుల్లి. అరే ఎప్పుడైనా కుక్క సుల్లినావురా?
నువ్వు నువ్వు చీకటి వేస్ట్గా ఏంది?
పప్పి దేఖ్ దేఖ్ నా
సరే, మూడెక్కం చెప్పురా.
అబ్బో బాగా రోజులే. మూడెక్కం మూడెక్కం మూడు, మూడు రెంట్ల ఆరు, మూడు మూల తొమ్మిది, మూడు నాలుగు 12, మూడు ఐదుల 16, ఇంకా మూడు ఆరుల 18, అంతే మూడు పదులు 20.
చెప్పు. అంతేనా?
యా.
అబ్బా వెరీ గుడ్ రా. ఈ చిల్లర 20 రూపాయలు ఉంటే ఇద్దాం అనుకున్నా లేవు.
ఎందుకురా?
అయ్యో 3 పదులు 20గా, అందుకే 20 ఇద్దాం అనుకున్నా. కానీ అయితే నీకు 9 ఎక్కం వస్తుందా?
రాదు, నాకు రాదు.
9 తొర్రని ముక్కులు అని జనాలు కామెంట్ పెడతారు రా పిచ్చోడా.
ఎవడు పెట్టలేడు, నువ్వే నీకున్న ఫీలింగ్స్ చెప్తున్నావు నువ్వు. వాళ్ళకి ఎవరు తొమ్మిది తొర్రాలు అట్లా పిచ్చి పిచ్చి ఎవరు పెట్టలేదు నాకు.
అంటే నీ మీద నాకు ఫీలింగ్స్ ఉన్నాయంటున్నావు. మరి చీర ఎప్పుడు కడతావు, ఏం కథ, జాకెట్ ఎప్పుడు వేస్తావు? ఎప్పుడైనా జామకాయలు పెట్టినా ఎవరన్నా?
నేను జామకాయలు పెట్టలేదు, మామిడికాయలు పెట్టుకోలేదు, నిమ్మకాయలు పెట్టుకోలేదు, ఏది పెట్టుకోలేదు.
అరే నువ్వు మొగోని కదా, నేను కూడా మొగోనే. నేను బట్టలు ఇప్పుతున్నా కూడా ఇప్పుడు.
నేను ఇప్పను.
ఎందుకు మొగోనివే కదా?
ఇది షెర్వాని కదా, ఇప్పలేను అన్నట్టు.
ఏ పైన బట్టలు ఇప్పు ఇప్పుడా?
నో no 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 no, అమ్మో నో, నేను ఇప్పను, నేను ఇప్పను.
ఇగో మొగోనివి కాదని ఒప్పుకో. This is మొగోడు కాదు, this is జబడా. అగో ఏరా ఏ చూపి, ఇగో ఇగో రా భయ్.
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడా?
ఏంటి నేనేం లేవట్టాలి,
ఏ ఇట్లా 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 ఇదిగో ఇప్పుడా ఇగో
ఏం లేవట్టాలి? తప్పే, నేను ఇప్పుతా చూడు.
ఏ ఏ మొత్తం ఇట్లా ఇగో ఇట్లా. ఏంద్రా పాయి ఇట్లా కర్రెగా ఉంది.
ఏంటిది? నువ్వే నిన్న నైట్ కొరికింది బాడు
బాబు బాబు బత్తాయి పండు ఇస్తా, పిపి బొప్పాయి పండు ఇస్తా.
ఏ
కామందుడా, నువ్వే కొరికినవురా, నైట్ కొరికినవు, అందుకే అది కర్రగా అయింది నీ పన్ను పెట్టి.
చూపిరా చూపిరా భయ్.
ఈ వేస్ట్ వాడుకో వద్దు.
అక్కడ పాయి చూపి, అక్కడ పాయి చూపిరా. ఎంతమందికి జిగ పెట్టినవరా పాయిని?
ఛీ, నేను ఎవరు అట్లా చేయలేదు, నేను ఎవరితో అట్లా చేయలేదు,
అవునా గుడ్లు, అవునా గుడ్లు ఆమ్లెట్ వేసుకున్నావు ఎప్పుడన్నా?
నేను వేసుకోలేదు. నువ్వు డైలీ అవే తింటావట కదా, నువ్వు వేసుకుంటాడు అమ్మ, నేను వేసుకున్నా అలాంటి.
అంతేనా? అయితే అరే యాంకర్ అనిల్ గాడు ఉండు కదా, అన్నీ నీ ఒపీనియన్ ఏంద్రా?
వాడు ఒక యాంకరే కాదు, వాడు ఒక యాంకర్ కదా, దాని మీద ఒపీనియన్ నాకు అలాంటి ఒపీనియన్ ఏం లేవండి వాడు.
ఏ ఎందుకు మస్తు చేస్తాడంట నిన్ను, 3 సార్లు నువ్వు తిన్నట్ట కాడు.
ఛీ, లేదు నాకు యాంకర్లు విజ్జుగౌడు బావంటున్నా, చందుగౌడు చందు అన్న.
ఏ వాడే ఇప్పుడు గూగుల్ స్టార్ గాడు అనిల్ గాడు.
ఛీ, ఆగు
ఏంద్రా నన్ను ఇట్లా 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 నొస్తున్నావు?
ఫ్రెండ్స్, నన్ను గిల్లాడు,
ఓ అమ్మ కేసు ఇట్లా పెట్టావు గాడిది.
నన్ను గిచ్చాడు. ఇప్పుడు గృహహింస కింద పెడతానండి, గృహహింస కింద పెడతాను.
చూడరు గాయస్, గృహింసనా నువ్వు గొలియాను గృహించరా, నువ్వు మొగను అంటున్నావు కదా భయ్.
లేదండి, నన్ను
అమ్మ ఏం చేసినావమ్మా నేను?
ఇక్కడ నన్ను
ఏ అక్కడ చెప్పురా గొలియేసాం. అగో అమ్మ ఒగలు పడుతుండ్రా ఈడు మామూలు ఒగలు.
నన్ను
ఏయ్
నన్ను గుంజుతున్నాడండి రోజు.
కుక్కగోర్లు వేసుకొని గుచ్చేవురా నాయన, ఆగం శివరాత్రి అవుతుంది.
ఇక ఆఖరికి ఎవరికాడ ఉంటున్నావురా నువ్వు?
ఎప్పుడు?
ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఎవరికాడ ఉంటున్నావు?
ఫస్ట్ మొన్న బోనాలైనా హైటెక్ సిటీ లోకేష్ బాబు ఇన్వైట్ చేశాడు, బోనాలకు వచ్చాను. బోనాలకు వచ్చి బాలన్న నేను ఒక 2 days enjoy చేసినాం. తర్వాత ఇక మా బావ నన్ను
ఈ చినిగిపోయిన బట్టలు ఎక్కడ దొరుకుతారా నీకు? మొత్తం చినిగిపోయినాయి.
నో, ఇవి చిన్నగా లేదు. This is ఇది షెర్వాని, ఇది కొనుక్కున్న బోనాలకు ఎల్లో కలర్ ఉండాలని తీసుకున్నా నేను.
ఇది అదేనా పాయ్? ఎల్లో ఎల్లో డర్టీ ఫెలో అంతేనా?
You dirty fellow, I'm not.
You are నోట్ల లౌడాస్ అదేనా? అమ్మో ఇట్లా అంటావురా నోట్లో పెట్టుకున్నప్పుడు? అంటే కాదురా, ఇప్పుడు నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమా, పైన ఉన్న లాలీపాప్ అంటే ఇష్టమా?
నాకు ఐస్ క్రీమ్ నచ్చదు, లాలీపాప్ నచ్చదు.
ఎర్రది కావాలంటే వంటగా ఎప్పుడు నాకు అదే కావాలి అదే కావాలంటే వంటగా.
నాకు ఎర్రదొద్దు, నాకు తెల్లది కోన్ ఐస్ క్రీమ్ అంటే బాగా ఇష్టం. అప్పుడప్పుడు బేకరీకి వెళ్ళినప్పుడు నేను కోన్ ఐస్ క్రీమే కొనుక్కుంటా.
మంచిగా చిక్కుతావు. అంటే రోజు ఒక్కందే చిక్కుతావా లేకపోతే వేరే వేరే షాప్లలో?
ఒరే బాడుకునే ఒరే వేస్ట్ బాడుకునే షాపులు అంటున్నారా?
వేరే వేరే షాప్లలో పోయి చిక్కుతావా అంటున్నా. అదేరా, ఒకటే షాప్లో చిక్కుతావా లేకపోతే వేరే వేరే షాప్లలో తెచ్చుకొని చిక్కుతావా?
ఒరే నేను అన్నది బేకరీకి పోయి కొనుక్కొని నేనే చీకుతా, ఆంది కాదు నేను కొనుక్కొని
నువ్వే అయిపోయిన దాకా చిక్కుతావా లేకపోతే మామూలుగా అప్పుడప్పుడే అవే చిక్కుతావా?
నార్మల్గా తింటా నేను అంతే.
తింటావు, చీకవు
చీక నేను ఇలా కొరుకుతాను, కొరికి ఐస్ క్రీమ్ కొరికి తింటాను నేను, అలా తిననండి.
అంతేనా? ఏ ఇవే ఓవర్ యాక్షన్ వద్దంట. అంటే ఒకటే బేకరీ ఉంటుందా లేకపోతే నెంబర్ ఆఫ్ బేకరీస్ ఇట్లా మెంబర్స్ ఉన్నారా?
నాకు అలా ఒరే బేకరీ అన్నకాడ ఒకటే ఉంటాయి, అవి వేసి బాడుకు చాలా ఉంటాయి బేకరీస్.
మీ ఉప్పల్ బాలన్నకేమో లాలీపాప్ అంటే ఇష్టం, నీకేమో ఐస్ క్రీమ్ అంటే ఇష్టమా?
లేదండి మా బాలన్న అట్లా కాదు, చాలా మంచివాడు.
మీ బాలన్నకి ఏ అలవాట్లు లేవమ్మా, జొర్రనే జొర్రదు కదా మీ బాలన్నకు.
లేదు సార్, లేదండి, అది బాగా మా అన్నయ్య సంసారి.
మీ అన్నయ్య సంసారి, మీ అన్నయ్య సంసారి పొక్కలకు పామే జొర్రదు.
జొర్రదు, అది జొర్రిపియను నేను దొరకబడతా అది జొర్రక ముందు.
మీ సంసారి గుద్దల కారం పొడి పోయి, అసలు వీళ్ళకి ఎట్లా అంటే కారం పొడి పోసి రోకల మండలతో దంచాలి ఒట్టికాయలు వేసి. మరి పతివ్రతలు అయితే కారం అవుతుంది, లేకపోతే కారం కాదు.
ఫస్ట్ ఈ విజ్జు.